నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ipl 2024లో ప్రత్యర్థి టీంను భయపెట్టిన టీం ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా సన్ రైజర్స్ హైదరాబాదే. తమ విధ్వంసక బ్యాటింగ్తో SRHతో మ్యాచ్ అంటే అన్ని జట్లు బౌలర్లు వణికిపోయేలా చేసింది. ముఖ్యంగా Travis Head, Abhishek Sharma, Heinrich Klaasen వీరబాదుడు ఈ టోర్నీకి హైలైట్గా మారింది. 17 ఏళ్ల ipl చరిత్రలో కనీసం కలలో కూడా ఎవరూ కని విని ఎరగని విధంగా రికార్డులు బద్దలయ్యాయి. 20 ఓవర్లలో 287 పరుగులు కొట్టి IPLలో కొత్త చరిత్ర లిఖించింది. పవర్ ప్లే 6 ఓవర్లలో ఏకంగా 125 పరుగులు చేసి వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేసింది. ఇలా IPLలో ఒక ఏనుగుల ప్రత్యర్థులను తొక్కుకుంటూ వెళ్ళింది. కానీ ఒక్కసారిగా పులి లాంటి SRH పసికూనలా మారిపోయింది. మరి ఈ మార్పుకు కారణమేంటో ఇప్పుడు విశ్లేషిద్దాం. sunrisers hyderabad బలం ఏంటంటే ఈ సీజన్లో వారి ఆట చూసిన వారెవరైనా బ్యాటింగ్ అనే చెప్తారు. కానీ వారి బౌలింగ్ ఎటాక్ కూడా సాధారణంగా లేదు. Bhuvneshwar Kumar, Pat Cummins, Shahbaz Ahmed, T Natarajan, Jaydev Unadkat ఇలా అంతా వరల్డ్ క్లాస్ బౌలర్లే ఉన్నారు. వారు వారి స్థాయికి తగ్గట్లుగా రాణిస్తున్నారు. కానీ SRH ఎక్కువగా బ్యాటింగ్ పైన ఆధారపడుతున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా టాప్ ఆర్డర్ పైన SRH ఎక్కువగా ఆధారపడుతోంది. Travis Head, Abhishek Sharma, Heinrich Klaasen ఈ ముగ్గురి పైన SRH ఎక్కువగా ఆధారపడుతుంది. వారు ముగ్గురు సక్సెస్ అయితే టీమ్ స్కోర్ ఈజీగా 200 దాటిపోతుంది. కానీ వారు ముగ్గురు టైం బ్యాడ్ అయి విఫలమైతే SRH ఒక పసికూన టీంలా మారిపోతుంది. ఆర్సీబీతో మ్యాచ్లో 207 పరుగులు చేసి చేయలేక 171 పరుగులు మాత్రమే చేసి ఓడిపోయింది. ఆదివారం సిఎస్కేతో జరిగిన మ్యాచ్లో 213 రన్స్తో ఛేదించి క్రమంలో 134 పరుగులకే కుప్పకూలింది. ఎడెన్ మార్కరంతో పాటు ఇతర బ్యాటర్లు ఆ ముగ్గురికి సపోర్టింగ్ రోల్స్గా ఉంటున్నారు తప్పితే వారు విఫలమైన సమయంలో టీంను ఆదుకోలేకపోతున్నారు. SRH batting అంటే హెడ్, అభిషేక్, క్లాసెన్ మాత్రమే అని ముద్ర పడిపోతుంది. ఈ ముగ్గురు మంచి ప్లాట్ఫామ్ని సెట్ చేస్తే మార్క్రమ్, అబ్దుల్ సమద్, నితీష్ రెడ్డి ఫ్రీగా ఆడే రన్స్ చేస్తున్నారు. కానీ ఒత్తిడిలో ఆడలేకపోతున్నారు. ఇదే SRHకు పెద్ద ఎదురుదెబ్బగా మారింది. ముగ్గురు ఆటగాళ్లపై ఎక్కువ ఆధారపడటం SRHకు నష్టం చేస్తోంది. ఈ లోపాన్ని ఎంత త్వరగా అధిగమించి SRH ముందుకు సాగితేనే ఈ సీజన్లో ముందుకు వెళ్లే ఛాన్స్ ఉంటుంది. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి.